Thank you sir, thank you, thank you, thank you very much. Thank you, thank you sir, thank you sir, thank you very much. సమయానికి వచ్చి మమ్మల్ని కాపాడారు. Thank you.
నువ్వు ఆ స్పాట్కి ఎందుకు వెళ్ళావు? స్పెషల్ బ్రాంచ్కి సంబంధించిన కేసులో నువ్వెందుకు తలదూర్చావు?
సార్, స్పెషల్ బ్రాంచ్ అయినా విజిలెన్స్ అయినా పోలీస్ శాఖ అయినా అందరిది ఒకే బాధ్యత. నేరాలు జరగకుండా చూడటం, నేరస్తులను శిక్షించడం. నేను చేసేది అదే.
అదిగో ఆ సమాధానాలే వద్దు చెప్తున్నా. నాకు బీపీ పెరిగిపోతుంది. నేనేం చేస్తానో నాకే తెలియదు.
మీరు అడిగారు కాబట్టి చెప్తున్నాను సార్, మీరు ఇప్పుడు మంచిలు తాగారు.
నోరెత్తావో డిస్మిస్ చేస్తాను.
సార్ ఊరికే ఆవేశపడకండి సార్. క్రాంతి చేసిన పనికి మన డిపార్ట్మెంట్ సారీ సార్, మన డిపార్ట్మెంట్ అంతా గర్వించాల్సిన విషయం. బాంబులు తయారు చేసే ముఠాన్ని పట్టుకోవాలి మన డిపార్ట్మెంట్ అంతా. మన డిపార్ట్మెంట్ అంతా ఎప్పటి నుంచో ప్రయత్నిస్తాం. కానీ ఈ రోజు క్రాంతి ఆ ముఠానే స్మాష్ చేశాడంటే మన డిపార్ట్మెంట్ అంతా శభాష్ అనాల్సింది పోయి.
నువ్వే పోయి చెప్పడానికి.
Sub inspector RS Prasad, code number 454679, division number 3 sir.
Out, get out.
Sir, yes sir.
ఇంకా మీరేమైనా చెప్పేది ఉందా, లేక నన్ను వెళ్ళమంటారా?
వెళ్ళవయ్యా వెళ్ళు.
Congratulations to you mister Kranti.
ఎందుకు? నా డ్యూటీ నేను చేసేందుక?
ఇది ఎంతో ఇదిగా బతకాలి అని ఇదవుతూ ఈత కొట్టింది. కాకపోతే దీని ముగింపు ఇది అని అది ఎన్నడూ అనుకోలేదు. అదే కదా సృష్టి.
అడవిలో రూల్స్ లేని పుల్లాగా తన ఇష్టం వచ్చిన పద్ధతిలో నేరస్తుల మీద పడి పడుతుంటాడు.
జేకే సార్, మీరు అనండి, డేటు మారేలోగా వాడిని డెడ్ బాడీని చేసేస్తాను.
ఇదిగో అదే వద్దంటున్నాను. చంపడం పెద్ద ఇదైన విషయమేం కాదు. కాకపోతే ఇప్పుడు నేను ఈ చేపను ఎలా చంపాను? అది చాలా ఇదిగా ఆడుకుంటున్నప్పుడు దాని ఆటను నేను చాలా ఇదైపోయి చూస్తూ, అది చాలా ఇదిగా ఉన్నప్పుడు చూసి చంపాను. అది పద్ధతి.
అంటే వాడిని కొంతకాలం పాటు అలాగే చెలరేగనిచ్చి ఆ తర్వాత అదును చూసి దెబ్బ కొట్టాలంటారు, అంతేనా?
అది మళ్ళీ నేను చెప్పాలా? చూడు కిరాయి ఇన్స్పెక్టరు, వాణ్ణి నువ్వు చాలా ఇదిగా కనిపెడుతూ ఎప్పటికప్పుడు వాడి సంగతి ఇది అని నాకు విషయాలు తెలియబరుస్తూ ఉండాలి.
మీ సొమ్ము తింటున్న వాడిని అవన్నీ నేను చూసుకుంటా కదా. నిజానికి నేను మీ పట్ల ఎంతో భక్తితో, విసుతో, నమ్మకం.
మరీ అంత ఇదైపోకు, వెళ్ళిరా.
Thanks.